అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తక్కువ సమయంలోనే మూడు లక్షల ఇల్లు రికార్డ్ స్థాయిలో ఒకటే రోజు గృహప్రవేశాలు చేసినటువంటి పరిస్థితి. ఇక్కడే అనుమానాలు వస్తూ ఉన్నాయి. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సెంటు స్థలం కొన్నది లేదు, ఒక చోట డబ్బులు కేటాయించింది లేదు, ఆ బెనిఫిషియర్స్ని గుర్తించింది లేదు, శంకుస్థాపన చేస్తారు కదా, కనీసం అది కూడా చేసింది లేదు. ఎమ్మెల్యేలు కానీ లేకుంటే స్థానిక లీడర్లు కానీ పోనీ మీ కార్యకర్తలు కార్యక్రమాలకు పోయింది లేదు, ఏమీ లేదు. మరి సడన్గా ఎట్లా మూడు లక్షల ఇల్లు నిర్మించాలబ్బా, అసలు అర్థమైతలేదు అనేటటువంటి ఆలోచన ఆటోమేటిక్గా ఆంధ్ర ప్రజలకు వస్తుంది, ప్రతి ఆంధ్రుడికి వచ్చింది కూడా. మరి అదే ఇళ్లను చంద్రబాబు నాయుడు గారు బాత్రూములతో పోల్చినటువంటి పరిస్థితి గతంలో మీ అందరికీ గుర్తుండే ఉండొచ్చు. మరి అదే ఇళ్లలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే మరి గృహప్రవేశం చేస్తూ ఉన్నారు. సో మరి నిజంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఎంత అద్భుతాలు చేశాడా? జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన ఇళ్లలో చంద్రబాబు నాయుడు గారు ఎట్లా గృహప్రవేశం చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏమీ లేదు, చేశాడా చేయలేదా, జగన్మోహన్ రెడ్డి చేశాడా అనే దానికి సంబంధించి క్లియర్గా ఎవిడెన్స్తో మనం ఈ వీడియోలో మాట్లాడాము. మీ అందరికీ అర్థమై ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you. ఇట్లా మీ పి కోటేశ్వరరావు, కందుకూరు నియోజకవర్గం.